ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీమాత్రే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ చతుర్దశి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల ముప్పై మూడు. ఈరోజు నాలుగు వందల ముప్పై మూడవ రోజు నాలుగు వందల ముప్పై మూడవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. లలితాహారతి ఈరోజు ఇప్పుడు పాడుకొని ఆనందిద్దాం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారు మొలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపధరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం.
కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం, బంగారు నీరాజనం. చిరునవ్వులులికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముదమారమున ముచ్చటగ ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగ దాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయకిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం.
సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. అంబనీకిదిగో మంగళ త్రికారమునందు, అంబనీకిదిగో మంగళ త్రికాలమందు, దేవి నీకిదిగో మంగళం. ఓ శ్రీచక్ర పురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిద నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. ఓం నమో శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సెలవు, నమస్కారం.